Hello friends, welcome back to our channel Dolly multi arts. ఈరోజు మనం బటన్ బటన్ మష్రూమ్స్ ఏ విధంగా వండుకోవాలో చూద్దామండి. ముందుగా మష్రూమ్స్ని తీసుకొని మంచిగా కడుక్కోవాలి వాటిని. తర్వాత వాటిని ఈ విధంగా రెండు చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మష్రూమ్స్ తినడం వల్ల మనకి చాలా ప్రోటీన్ అందుతుంది. ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి మష్రూమ్స్ అన్నిటిని కడిగిన తర్వాత. ఇప్పుడు వీటిలోకి మనకు అవసరమైన టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. అందులోకి మనకు కావాల్సిన గరం మసాలాలు, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, సాజీరా, ఇలాచి ఇవి మనకు అవసరమైన సామాను. ముందుగా ఒక బాణీ చిన్న చిన్న బాణి పెట్టుకొని అందులో పల్లీలు వేయించుకోవాలి. గ్రేవీ కోసం అండి. గ్రేవీ కోసం మనం ముందుగా పల్లీలు వేయించి పెట్టుకోవాలి. లైట్గా వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత మనం ఇందులోకే కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు ఉంటాయి కదండి, అవి కూడా తీసుకొని వాటిని కూడా వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కలు, పల్లీలు బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి గ్రైండర్లో వేసుకోవాలి మిక్సీ పట్టుకోవడానికి. ఇందులోనే ఒక ఆనియన్ వేసుకోవాలి, రెండు టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. వీటన్నింటిని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇంకో ఈ విధంగా గ్రేవీ తయారవుతుంది. ఇప్పుడు ఒక బాణి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం curry ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్ వేసిన తర్వాత ఇందులో మనం తీసుకున్న గరం మసాలాలు ఉన్నాయి కదండి, బిర్యానీ ఆకు, చెక్క, లవంగా, ఇలాచి, కొంచెం సాజీరా ఇవన్నీ వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి సన్నగా కట్ చేసినవి.
ఇవి కూడా వేయించుకోవాలి. ఇవి కూడా కాస్త వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు ఉంటాయి కదండి, అవి వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా మంచిగా వేగాలండి, అప్పుడే గ్రేవీ చిక్కగా వస్తుంది మనకి. ఉల్లిపాయలు వేగాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం కాస్త పసుపు వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేగినాయి. వేగిన తర్వాత ఇప్పుడు మనం పసుపు వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలిపిన తర్వాత కొంచెం ఉల్లిపాయలు వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గ్రేవీ ఉంది కదండి, దాన్ని వేయాలి. గ్రేవీ ఇందులో వేసి వేయాలి. కొంచెం ఇది కూడా బాగా వేగాలి, పచ్చి వాసన పోయేదాకా దీన్ని కాసేపు వేయించాలి. ఇందులో మిగిలిన గ్రేవీలో కొంచెం వాటర్ వేసి అవి కూడా వేసేయాలి ఇందులో. ఇప్పుడు కాసేపు వేగాలి, కొంచెం మసాలా మంచిగా ఉడకాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా మష్రూమ్స్, కడిగి పెట్టుకున్న మష్రూమ్స్ ఉంటాయి కదండి, అవి కూడా వేసుకోవాలి. ముందుగా కారం వేసుకోవాలి. ఫస్ట్ కారం, ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, కాస్త గరం మసాలా కూడా వేసుకోవాలండి. ఇవన్నీ కొంచెం గ్రేవీలో కలపాలి మంచిగా. ఇవి మిక్స్ అవ్వాలి. మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ ఉంటాయి కదండి, అవి వాటిని ఇందులో వేసుకోవాలి. మనం ముందుగానే శుభ్రం చేసి కడిగి పెట్టుకున్న మష్రూమ్స్ని ఇందులో వేసుకోవాలి. వీటన్నింటిని ఒకసారి కలపాలి. కాసేపు మూత పెట్టి ఉడికించాలి ఒక ఫైవ్ టెన్ మినిట్స్. తర్వాత చూడండి ఏ విధంగా నూనె పైకి తేలిందో. ఇప్పుడు కూరను ఒకసారి మళ్ళీ కలిపి చూడండి. చూస్తే కూర ఈ విధంగా ఉడుకుతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే mushroom curry రెడీ.